సామాన్య మానవుల మనస్సును కలిచివేసే ఘటన ఇది. సైకోలకు కూడా సాధ్యం కాని పైశాచికత్వం ఇది. మీర్పేట్లోని భార్యను చంపి కుక్కర్లో ఉడికించిన ఘటనలో వెలుగులోకి వస్తున్న నిజాలు వింటుంటే ఒళ్ళు గగురు పొడుస్తోంది. ఇదంతా నిజంగా ఓ మనిషి చేశాడంటే ఊహించుకోవడానికే భయంగా ఉంది. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువుకు చెందిన గురుమూర్తికి అదే జిల్లాకు చెందిన వెంకట మాధవితో 13 ఏళ్ల క్రితం పెళ్లి జరిగింది. వీళ్లకు ఇద్దరు పిల్లలు. పెళ్ళైన కొంతకాలానికి గురుమూర్తి ఆర్మీలో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని కాంచన్బగ్ డిఆర్డీఓలో సెక్యూరిటీ గార్డుగా చేరాడు. మీర్పేట్లోని జిల్లెలగూడ న్యూ వెంకటేశ్వర కాలనీలో కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. అయితే గత కొంతకాలం నుంచి భార్య వెంకట మాధవిపై అనుమానం పెంచుకున్న గురుమూర్తి తరచూ ఆమెతో గొడవ పడేవాడు. ఈ క్రమంలోనే భార్యను హత్య చేయాలని పథకం వేశాడు. భార్యను చంపేయాలని నిర్ణయించుకున్న గురుమూర్తి అదను కోసం ఎదురు చూశాడు. ఇదే సమయంలో స్కూళ్లకు సంక్రాంతి సెలవులు వచ్చాయి. దీంతో భార్య ఇద్దరి పిల్లలతో కలిసి తన సోదరి ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడ పిల్లలను వదిలేసి భార్యతో ఇంటికొచ్చాడు. 19వ తేదీ ఉదయం గురుమూర్తి మరో మహిళతో చనువుగా ఉన్న ఫోటోలను భార్య వెంకటమాధవి ఆయన ఫోన్లో చూసింది. దీంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. అప్పటికే హత్య చేయాలనే ప్లాన్లో ఉన్న గురుమూర్తి రోకల బండతో కొట్టి భార్యను హతమార్చాడు. భార్యను హత్య చేసిన గురుమూర్తి శవాన్ని మాయం చేయడానికి పక్కా ప్లాన్ చేశాడు. ఫుల్గా మద్యం తాగి భార్య మృతదేహాన్ని బాత్రూమ్కి తీసుకువెళ్ళి ముక్కలు ముక్కలుగా నరికాడు. వాటిని బకెట్లో వేసి హీటర్ ద్వారా బాగా ఉడికించాడు. ఆ తర్వాత బొక్కలు మాంసాన్ని వేరు చేసి కుక్కర్లో బాగా ఉడికించాడు. బాగా ఉడికిన బొక్కలను రోట్లో వేసి చూర్ణం చేశాడు. శరీర భాగాల మాంసాన్ని మెత్తగా దంచి పేస్ట్ చేశాడు. వాటిని కవర్లో వేసుకుని మీర్పేట్ దందా చెరువులో కొంత, డ్రైనేజీల్లో మరికొంత వెదజల్లాడు.
ఆ ఇంట్లో చంపిన తర్వాత, ఆ చిన్న ఇల్లులో చంపిన తర్వాత ఒక ఇంట్లో రెంట్కుంటాడు అతను. చంపిన ఆ బాడీలో ఉన్న పార్ట్స్ తీసుకెళ్ళి ఒక పెద్ద స్టవ్, వాళ్ళ ఇంట్లో ఎవరి గెస్ట్లు వచ్చినప్పుడు చేయడానికి ఒక స్టవ్ ఉంది, దానిపైన పెట్టేసేసి ఆ సిలిండర్ కనెక్షన్ ఇచ్చేసేసి ఈ బాడీ బాయిల్ చేసిన పీసెస్ని ఆ మంటలో పెట్టి కాల్చాడు. కాల్చిన తర్వాత అన్ని పీసెస్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక పెస్టల్తో దాంతో దాన్ని ఒక రోకలి బండ దాంతో తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి అది వేడి అయింది, బాయిల్ అయింది, వేడి అయింది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దాన్ని పగలగొట్టడం జరిగింది. చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది. అవన్నీ చేసి ఒక బకెట్లో వేసి 6 o'clock టైంలో ఈవినింగ్ తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి జిల్లాల కూడా చెరువు దగ్గర తీసుకెళ్ళి, పెద్ద చెరువు తీసుకెళ్ళి అక్కడ వేసాడు. వేసేసి ఒక బకెట్లో ఒక పెయింట్ చేస్తారు కదా, ఆ పెయింట్ వేసే దాంట్లో పెట్టి తీసుకువేస్తాడు. అది తీసుకెళ్ళినామంటే బకెట్ కంటైనర్ ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది.
ఆ తరువాత ఇళ్లను శుభ్రంగా కడిగేశాడు. ఇదంతా చేయడానికి గురుమూర్తికి 2 రోజులు పట్టింది. అయితే భార్యను చంపడానికంటే ముందే ఓ కుక్కపై గురుమూర్తి ప్రాక్టీస్ చేసినట్లు తెలుస్తోంది. అప్పుడు మటన్ నరికే కత్తులను, కొత్త కుక్కర్లను కొనుగోలు చేసి పెట్టుకున్నట్టు సమాచారం. భార్యను చంపి శవాన్ని మాయం చేసిన గురుమూర్తి తనకు ఏం తెలియదన్నట్లు అత్తామామలకు సమాచారం ఇచ్చాడు. తనతో గొడవపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్పాడు. అంతటితో ఆగకుండా వెళ్ళి మీర్పేట్ పోలీస్ స్టేషన్లో తన భార్య కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు ఆ ఇంటి పరిసరాల్లోని సీసీ కెమెరాల ఫుటేజీని జల్లెడపట్టారు. కానీ ఆమె ఒక్కతే వెళ్ళిన దృశ్యాలు నమోదు కాలేదు. ఇంటి సమీపంలోని కెమెరాలో మాత్రం భర్తతో కలిసి 4 రోజుల క్రితం ఇంట్లోకి వెళ్ళిన దృశ్యాలు మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత ఆమె బయటకు వచ్చిన విజువల్స్ ఎక్కడా రికార్డు కాలేదు. మరోవైపు ఆమె మిస్సింగ్ అయినప్పటి నుంచి భర్త గురుమూర్తి పలుమార్లు వివిధ కవర్లతో బయటకు వెళ్ళి రావడం రికార్డ్ అయ్యాయి. అతడి వ్యవహార శైలి అనుమానాస్పదంగా ఉండడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని వాళ్ళ స్టైల్లో విచారిస్తే అసలు నిజం బయటకు వచ్చింది. గురుమూర్తి భార్యను హత్య చేసిన తీరు, ఆధారాలు మాయం చేసిన తీరును చూసి పోలీసులే విస్తుపోయారు. గురుమూర్తి తన భార్యను హత్య చేశానని ఒప్పుకున్నా అందుకు సాక్ష్యాలు లేకుండా చేశాడు. భార్య మృతదేహం కానీ చంపిన ఆనవాళ్లు, క్లూస్ ఏదీ లేకుండా రూపుమాపాడు. అంతేకాదు, నేను హత్య చేశాను కానీ మీరు కోర్టులో ఎలా నిరూపిస్తారు అంటూ పోలీసులకే సవాల్ విసిరాడు. వెంకటమాధవి ఎముకల పొడి, ఆమె శరీర ముద్దల కోసం పోలీసులు చెరువులో, డ్రైనేజీలో వెతికినా ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఇంట్లో బాత్రూమ్, వంటగదిలో FSL టీంలతో సర్చింగ్ చేయించారు. రక్తం మరకల కోసం ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీతో వెతికారు. ఈ సమయంలో పోలీసులకు కొన్ని ఆధారాలు లభించాయి. మాధవి శరీర భాగాలను ఇంట్లోనే కాల్చిన ఆనవాళ్లను ఫోరెన్సిక్ టీం గుర్తించింది. కాలిపోయిన మాధవి తల వెంట్రుకలు లభించాయి. వీటి ఆధారంగా పిల్లల డిఎన్ఏతో సరిపోల్చేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. వీటి ద్వారా గురుమూర్తి పక్కాగా చిక్కే అవకాశాలున్నాయి. అంతేకాక హత్యకు ఉపయోగించిన కత్తులు, మొద్దు, కుక్కర్లు, హీటర్ ఇలా అన్ని వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఫస్ట్ అతను చాలా ప్లాన్డ్గా తీసుకెళ్ళి అక్కడ ఒక డంప్ ఉంటుంది అనమాట. ఇది మనం జనరల్గా తీసుకెళ్ళిపోయి వేస్ట్ అక్కడ పడేస్తాం కదా, అటువంటి ప్లేస్ ఒకటి ఉంది చెరువు దగ్గర కట్ట పక్కన అట్లా. సో అందులో పడేసాము. బాడీ పార్ట్స్ చిన్న చిన్న బ్యాగ్లో పెట్టి అది ఎవరో మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లారని వాళ్ళకి చెప్పాడు. అది యాక్చువల్లీ అది కాదు, ఆయన మళ్ళీ తీసుకెళ్ళి నీళ్ళలో కలిపడమే కరెక్ట్, అట్లా ఎట్లా అని చెప్పేసేసి మున్సిపాలిటీ తీసుకెళ్ళిపోయారు అని చెప్పి మిస్లీడ్ చేయడానికి కూడా ట్రై చేస్తాడు. చాలా విధాలుగా అతను పోలీసును మిస్లీడ్ చేయడం కానీ ఈవెంట్ చేయడం చేస్తాడు. సో మేమంతా సీన్ ఆఫ్ అఫెన్స్ రీకన్స్ట్రక్ట్ చేసి అతను అక్కడ ఎక్కడైతే వేసాడో తర్వాత చెప్పిన దాని వల్ల సీన్ వెళ్ళి చూసి ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసాం. దానికి తగ్గట్టుగా బాడీలో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయో ఎవిడెన్స్ I mean establish చేయడానికి కూడా మేము సీజ్ చేసాం. అవి మేము టెక్నికల్ పర్స్పెక్టివ్లో మెడికల్ లీగల్ ఎయిడ్స్ ద్వారా మేము దాన్ని ప్రూవ్ చేస్తాం.
గురుమూర్తి మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. అతడి సమీప బంధువైన ఓ మహిళతో గత కొన్నాళ్లుగా లైంగిక సంబంధం కలిగి ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే భార్యను రివర్స్లో నువ్వు మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకున్నావని వేధిస్తూ తరచూ గొడవ పడేవాడని స్థానికులు చెబుతున్నారు. మాధవిని వదిలించుకొని ఆ మహిళతో కలిసి ఉండడం కోసమే భార్యను హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. తల్లి మిస్సింగ్ అయిందని తెలుసుకున్న పిల్లలు ఇంటికి తిరిగి వచ్చారు. ఆ సమయంలో ఇంట్లో నుండి దుర్వాసన వస్తూ ఉండడంతో ఏంటి ఈ వాసన అని అడిగినా తండ్రి ఎలాంటి సమాధానం చెప్పలేదు. అమ్మ ఏది అని అడిగినా మౌనంగానే ఉన్నాడు. కానీ భార్య శరీర భాగాలను కుక్కర్లో ఉడికించినప్పుడు, బొక్కలను వెంట్రుకలను స్టవ్ పై కాల్చినప్పుడు బాగా స్మెల్ వచ్చిందని, ఆ సమయంలో ఏంటి ఈ వాసన అని అడిగితే యాటకాళ్ళు తలకాయ కాలుస్తున్నానని స్థానికులకు సమాధానం చెప్పినట్లు చుట్టుప్రక్కల వాళ్ళు చెబుతున్నారు. ప్రస్తుతం అతడే హత్య చేసి శవాన్ని ఉడికించాడని తెలియడంతో ఆ ప్రాంతంలో ఉన్న ఇళ్ల వాళ్ళంతా ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. భార్యను చంపి శరీర భాగాలను కుక్కర్లో ఉడికించాడని తెలియడంతో నేషనల్ మీడియా సైతం మీర్పేట్కు పరుగులు పెట్టింది. గురుమూర్తి ఇదంతా చేయడానికి ఓ రీసెంట్ వెబ్ సిరీస్ను రిఫరెన్స్గా తీసుకోవడం ఇప్పుడు మరో సంచలనంగా మారింది. రీసెంట్గా వచ్చిన మలయాళ సినిమా సూక్ష్మదర్శిని సినిమాలో ఇంట్లో వాళ్లకు ఇష్టం లేకుండా ఒక అమ్మాయిని దత్తత తీసుకుంటాడు విలన్. ఆ తర్వాత దత్తత కూతురిని తల్లితో కలిసి హత్య చేస్తాడు. మృతదేహాన్ని మాయం చేయడానికి శరీరాన్ని ముక్కలుగా నరికి కొన్ని కెమికల్స్ యాసిడ్ వాడి ద్రవంలా చేస్తారు. దానిని బాత్రూంలో ఫ్లష్ చేసి డ్రైనేజీలోకి వదిలేస్తారు. ఇప్పుడు గురుమూర్తి కూడా అదే చేశాడు. ఆధారాలు మాయం చేసేందుకు శవాన్ని కైమా చేశాడు. కానీ ఎన్ని రోజులకైనా చేసిన తప్పు బయటకు రావాల్సిందే, దొంగ దొరకాల్సిందే. అలాగే పోలీసులకు చిక్కాడు గురుమూర్తి.